మాకు హిస్టరీ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ కాబట్టి మేము చిన్నప్పుడు హిస్టరీ గురించి బాగా చదువుతుండేవాళ్ళం. క్వీన్, బ్రిటిష్ ఇంగ్లాండ్ క్వీన్ ఎవరైతే పోయారో ఇప్పుడు ఈ మధ్యకాలంలో, ఆవిడకి వీసా అవసరం లేదు, పాస్పోర్ట్ ఉంటుంది. తెలుసా మీకు? ఆ బ్రిటిష్ క్వీన్కి వీసా అవసరం లేదు, పాస్పోర్ట్ లేదు. నేను కూడా అలానే వెళ్తాను ఎయిర్పోర్ట్ లోపలికంటే ఏం చేస్తారు? మనల్ని బొనిస్తారా? మనల్ని తీసి బయటపడేస్తారు. ఒక చీఫ్ మినిస్టర్ వెళ్తున్నారనుకోండి, ఆ లైట్ రెడ్ ఉన్నా గ్రీన్ ఉన్నా ఎల్లో ఉన్నా వాళ్ళ కాన్వాయ్ వెళ్ళిపోతుంది. నువ్వు కూడా వెళ్ళావనుకోండి, నేను తీసి జైల్లో పడేస్తారు. కాబట్టి పోలిక పెట్టుకునేటప్పుడు కూడా కనీసం ఒక సరి సమానమైన లక్షణములు ఉండాలి. ఏదో ఒక్క ఆస్పెక్ట్ తోటే నేను పోలిక పెడతాను అని అంటే వాడు మూర్ఖుడు అవుతాడు అనమాట. కాబట్టి ఎప్పుడైనా మనం చెప్పేది ఏంటి అని అంటే భగవత్ తత్వం వేరు, ఆ తత్వాన్ని ఆశ్రయించాలి అంటే ఫస్ట్ వినయం కావాలి, శ్రద్ధ కావాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కానీ వితండవాదం చేసే వాళ్ళకి ఎప్పుడూ భగవంతుడు పొందలేడు. చాలామంది మమ్మల్ని అడుగుతారు, ఇంతమంది ఫారినర్స్ డివోటీస్ అయిపోతారు, ఇండియాలో ఉండే వాళ్ళు ఎందుకు అవ్వట్లేదు అని అంటే, మన వాడికి నాకు చాలా తెలుసు అనే ఒక అహంకారం ఉంటుంది కాబట్టి. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే నాకేం తెలియదు, భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనే ఒక వినయం ఉంటుంది, వాళ్ళ లోపల ఒక సరళత ఉంటుంది. కాబట్టి వాళ్ళు భగవద్గీత చదవంగానే వాళ్ళకి అర్థమవుతుంది. కృష్ణుడు he turns their education to realization very soon. ఎందుకంటే వాళ్ళకి ఆ వినయం ఉంది కాబట్టి, వాళ్ళు నేర్చుకోవాలి అనే ఒక తత్పరత వాళ్ళ లోపల ఉంది కాబట్టి, ఆ ఎంతూజియాజం, ఆ సిన్సియారిటీకి రెసిప్రొకేషన్గా వాళ్ళకి భక్తి లభిస్తుంది. మన వాళ్ళకి లభించట్లేదు. ఎందుకంటే మన వాళ్ళు జస్ట్ క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఆన్సర్ వినడానికి రెడీగా లేరు.
ఇప్పుడు మనకి రాముడు మహావిష్ణువు అవతారం, కృష్ణుడు విష్ణుమూర్తి అవతారం. కానీ రామలీలలు అనరు ఎక్కడా కూడా. రాముడి యొక్క జీవితం అంటారు, కానీ కృష్ణ లీలలు అని అంటారు. ఆ కృష్ణ లీలలు వింటున్నా చదువుతున్నా మనసు పులకించిపోవడం కానీ, ఎంత విన్నా ఎంత చదివినా తనివి తీరనటువంటి భావన అందరికీ కలుగుతుంది. అన్నీ కూడా అద్భుతమే, కానీ అత్యద్భుతం అసలు మొత్తం కృష్ణుడి యొక్క ఆ అవతారం మొత్తంలో కూడా ఈ ఘట్టం, ఈ సందర్భం అత్యద్భుతం అనిపించేలాగా మీకు అనిపించింది ఏదైనా ఒక సందర్భం చెప్తారా?
మాకు పర్సనల్గా మమ్మల్ని అడిగితే మాకు గోవర్ధన్ లీల చాలా ఇష్టం. మాకు భాగవతంలో మేము చాలాసార్లు పారాయణ చేసిన లీల గోవర్ధన లీల మాకు చాలా చాలా ఇష్టం. కృష్ణుడికి తరతరాలుగా ఇంద్ర పూజ చేసేవాళ్ళండి వాళ్ళు. కృష్ణుడు అన్నాడు, ఈరోజు ఇంద్రుడికి పూజ చేయం, మనం గోవర్ధనుడికి పూజ చేస్తాం. ప్రజవాసులు ఏం క్వశ్చన్ అడగలేదండి, ఎందుకు చేయాలి, నువ్వెవరు చెప్పడానికి, ఏమనలేదండి. కృష్ణుడు చెప్తున్నాడు అంటే మేము చేస్తాం. వెంటనే ఇంద్ర పూజ మానేశారు, గోవర్ధన్ పూజ స్టార్ట్ చేశారు. గోవర్ధనుడు ప్రసాదాన్ని అంతా స్వీకరించారు, చక్కగా పరిక్రమ చేశారు. ఇంద్రుడు అనుకుంటున్నాడు, ఒరేయ్ నాకెందుకు చేయలేదు, నాకెందుకు కట్టలేదు ఈ సంవత్సరం ట్యాక్స్ అని సంవర్ధక మేఘాలతో వర్షాలు కురిపించడం ప్రారంభం చేశారు. ఇంద్రుడు కురిపించిన వర్షానికి కృష్ణుడు ఏం చేశాడు తెలుసా అండి, ఎడమ చేతి చిటికని వేలుతో గోవర్ధనాన్ని అయితే పట్టుకున్నాడు. 7 రోజులు 7 రాత్రులు ఇంద్రుడు వర్షాన్ని కల్పిస్తే గోవర్ధన పర్వతంపై నుండి ఒక మట్టి రేణు కూడా పక్కకి జరగలేదట.